ఏం పాపం చేశారని వల్లభనేని వంశీని వల్లభనేని వంశీని ఇదే కమ్మ కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎక్స్ఎమ్మెల్యే, మా పార్టీకి సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే ఇదే వల్లభనేని వంశీని ఇన్ని రోజుల పాటు జైల్లో పెట్టారు. ఒక కేసులో బెయిల్ వస్తేనే బెయిల్ వచ్చేదాకా గమ్మనుంటారు, బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే ఇంకొక కేసు కడతారు, మళ్ళీ జైల్లోనే పెట్టే కార్యక్రమం చేస్తారు. ఇవాళకి దాదాపుగా రెండు నెలలు దాటిపోయింది. ఇవాళకి కూడా వంశీ జైల్లోనే చంద్రబాబు నాయుడు గారి శాడిజంకు బలవుతూ ఈరోజు వంశీ కూడా జైల్లోనే మగ్గుతా ఉన్నారు. ఏం పాపం చేశాడని అడుగుతా ఉన్నా,
ఇప్పుడు సైకో అంటే ఎవడు? ఉన్మాది పనులు చేసేవాడు, కోరికలు తీరక ఏదో ఒకటి చాటుగా చేస్తూ ఉంటారు చూడండి, అటువంటి ఎదవల్ని సైకోలు అంటారు. ఇప్పుడు బ్లేడుతో కోసి పారిపోయేవాడు, కత్తితో కోసి పారిపోయేవాడు, పెళ్లి చేసుకోలేదని ఒక అమ్మాయిని కోసి పారిపోయాడు, అటువంటి ఎదవల్ని సైకోలు అంటారు. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు కదా, లోకేష్ చరిత్ర ఏంటి? ఆడు ఆనందించేది ఏంటి? సైకోగాకేంటి? సైకో మెంటాలిటీ కదా. కొడుక్కి మంచి చెప్పాల్సిన తండ్రి డెబ్బై ఐదేళ్ల వయసులో, కాటికి కాళ్ళు దాపాల్సిన వయసులో సిగ్గు శరం లేకుండా ఇంకా కొడుకుని సపోర్ట్ చేసుకుంటూ తిరుగుతారంటే ఆడు పెద్ద సైకో కాక చంద్రబాబు ఇంకేంటి? కాబట్టి ఇట్లాంటి ఉన్మాది పనులు చేసే ఎదవల్ని సైకోలు అంటారు. ఈ పిల్ల సైకో లోకేష్, పెద్ద సైకో చంద్రబాబు.
ఏం పాపం చేశారని కొడాలి నానిని కొడాలి నానిని మా పార్టీకి సంబంధించిన మా పార్టీకి సంబంధించిన మరో కమ్మ నాయకుడు, మా పార్టీకి సంబంధించిన ఎక్స్ మినిస్టర్ కూడా ఏం పాపం చేశాడు అని చెప్పి తన మీద తప్పుడు కేసులు బనాయించి తనను హరాస్ తనను హరాస్ ఎందుకు చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని.
ఒక్కసారి కూడా గెలవలేనటువంటి చవట దద్దమ్మ సన్నాసి చంద్రబాబు నాయుడు. కొడుకుని మంగళగిరిలో గెలిపించుకోలేనటువంటి సొంత పప్పుగాడిని ఎమ్మెల్యేని కూడా చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ ఫోర్ ట్వంటీ గాళ్ళకి నేను కూడా భయపడను. భయం ఎవడు అంటే భయమా? ఈ రాష్ట్రంలో బ్రోకర్ గాళ్ళు అంటే భయం ఉంటుందా? నా గడ్డంలో ఉన్నటువంటి ఇంటికి కూడా పేకలేరు వాళ్ళు. ఈ రామోజీరావు, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు లాంటి ఇటువంటి లుచ్చాగాళ్ళు, ఇటువంటి దుష్టచతిష్టం, ఇటువంటి గజ దొంగలు, ఇటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఎంతమంది వచ్చినా కూడా వీళ్ళని రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి ఎన్నికల్లో పాతాళంలో గొయ్యి తీసి ఈ నలుగురు ఫోర్ ట్వంటీ గాళ్ళని, వీళ్ళతో పాటు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ని, పనికిరానటువంటి ఉత్తుత్తి పుత్రుడు ఈ పప్పు నాయుడు లోకేష్ గారిని, ఈ ఆరుగురిని గొయ్యి తీసి ఈ రాష్ట్రంలో గోతుల పాతి పెడదాకి మీరు మేము కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు అంటారు. రెండు వేలు చేశాడు దొంగ. పనికి మాలినటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ, పనికి మాలినటువంటి ఒక నలుగురు వెధవలను తీసుకొచ్చి సిగ్గు శరం లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మతి స్థిమితం తప్పి పిచ్చి పిచ్చిగా తిరుగుతూ నిన్నెక్కడో చిత్తూరు జిల్లాకు పోయి అంటాడు, నాతో పిచ్చి కథలు ఆడొద్దు అని చెప్పి. నలభై ఏళ్ళు ఇండస్ట్రీ, నలభై ఏళ్ళు రాజకీయం అని చెప్పేటువంటి దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు నా గడ్డంలో బొచ్చు కూడా పేకలేవు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, చచ్చేది లేదు. చంద్రబాబు నాయుడికి డెబ్బై ఐదేళ్ళు, ఆడి అల్జిమర్స్తో బాధపడుతున్నాడు, ఆడికి మైండ్ పనిచేయట్లా, ఏం మాట్లాడతాడో కూడా మనందరం చూస్తున్నాం. ఇక ఈ పిఆర్ నాయుడు, ఏబిఎన్ రాధాకృష్ణ పిచ్చెక్కిపోయి ఉన్నారు. ఉంటేనే ఈ పిచ్చి నా కొడుకులు హాస్పిటల్లోకి వస్తారు. ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు, ఒక అమ్మకి ఒక అప్పకి పుట్టినటువంటి ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఏం మాట్లాడతారు? వీళ్ళకు ఒక అమ్మ ఉందా? ఒక అప్ప ఉన్నాడా? దిక్కుమాలినటువంటి బతుకతుంది.
ఏం పాపం చేశారు అని చెప్పి ఇదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన మా పార్టీ సానుభూతి పరుడు తాను మాత్రమే పోసాని కృష్ణమురళి పోసాని కృష్ణమురళి నెల రోజుల పాటు సినీ ధర్మకుడు, సినీ దర్శకుడు, ఆయన డైలాగులు రాస్తారు సినిమాలలో. ఆయన కేవలం మా సానుభూతి పరుడు మాత్రమే. అలాంటి ఆయన్ను నెల రోజులు జైల్లో పెట్టారు. శ్రీకాకుళం నుంచి కడప దాకా రకరకాల స్టేషన్లన్నీ కూడా ఒక స్టేషన్ అయిపోయిన తర్వాత మరో కేసు పెడతారు. నెల రోజుల పాటు తొమ్మిది కేసులు పెట్టి కృష్ణానికి పోసాని కృష్ణమురళిని నెల రోజుల పాటు వివిధ స్టేషన్ల చుట్టూ తిప్పుతూ తప్పుడు కేసులు పెట్టారు.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, దరిద్రపు నా కొడక.
ఏం పాపం చేశారని అడుగుతా ఉన్నా. ప్రముఖ సినీ ప్రముఖ సినీ నిర్మాత దగ్గుబాటి సురేష్, ప్రముఖ సినీ నిర్మాత దగ్గుబాటి సురేష్, దగ్గుబాటి రామానాయుడు కొడుకు, ఏం పాపం చేశాడు అని చెప్పి తనకు వైజాగ్లో తన ల్యాండ్ను క్యాన్సిల్ చేశారు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. ఏం పాపం చేశారు అని చెప్పి రాజ్ కుమార్ను తన భార్య కృష్ణవేణిని మంగళగిరికి సంబంధించిన వాళ్ళు, రాజ్ కుమార్ అనే వ్యక్తి కమ్మబ్బాయి, కృష్ణవేణి అనే వ్యక్తి కమ్మబ్బాయిని పెళ్లి చేసుకుంది. సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా, జగన్కు అనుకూలంగా నాలుగు మాటలు రాశారు. వాళ్ళు చేసిన పని అంతకన్నా ఇంకా ఏమీ లేదు. వాళ్ళని ఏకంగా వాళ్ళ మీద పదకొండు కేసులు పెట్టి ఏకంగా నెల రోజులు పైగా వాళ్ళని జైళ్ళల్లో పెట్టి తిప్పారు. ఏకంగా ఆ పిల్లాడు ఫోటో చూస్తే సోషల్ మీడియాలో బాధ అనిపిస్తుంది. లోకేష్ ఫోటో పెట్టి ఆ పిల్లాడు రాజ్ కుమారు మోకాళ్ళ మీద నిలబడి ప్రాధేయపడతా ఉంటే ప్రాధేయపడతా ఉన్నట్టుగా దగ్గరుండి వాళ్ళ తెలుగుదేశంకి సంబంధించిన కార్యకర్తలు కొట్టి ఆయనతో చొక్కా ఇప్పించి ప్రాధేయపడేట్టుగా చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఏం పాపం చేశాడని చెప్పి మరో మరో సోషల్ మీడియా కార్యకర్త చిన్నపిల్లాడైన ఇంటూరు రవికి రవికిరణ్, ఈ ఇంటూరు రవికిరణ్ మీద ఏకంగా రాజమండ్రి పిల్లోడు, తాను కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కేవలం చంద్రబాబు